అందరికీ నమస్కారం. ఈరోజు మోడర్న్ హై స్కూల్లో మా మెంబర్స్ సమక్షంలో సంక్రాంతి సంబరాలను చాలా ఘనంగా జరుపుకున్నాము.
ఈ సంబరాలు ఫస్ట్ టైం మోడర్న్ హై స్కూల్లో ఇంత ఘనంగా జరుపుకోవడం జరిగింది. మా వినాయకరావు గారు, శ్రీ నా శ్రీనివాసాచారి గారు ఆశీస్సులతో మేము ఇంత ఘనంగా ఈరోజు జరుపుకున్నాము. ఎందుకు ఈ జరుపుకోవడానికి ముఖ్యమైన రీజన్ ఏమంటే, పిల్లలకందరికీ ఈరోజు రేపట్లో పిల్లలకు ఎవ్వరికి కూడా సంస్కృతి సంప్రదాయాలంటే తెలిసిన వాళ్ళు చాలా తక్కువ. ఆ సంస్కృతి సంప్రదాయాలు తెలియచేయడానికని మేము ఈరోజు ఈ ప్రోగ్రామును ఇంత ఘనంగా అరేంజ్ చేసుకున్నాము. సంస్కృతి గురించి మా టీచర్లు స్పీచెస్ ఇవ్వడం ద్వారా తెలియజేసినారు. మా పెద్దలు, మా కరెస్పాండెంట్ వైస్ ప్రెసిడెంట్ గారు కూడా దాని గురించి చెప్పడం జరిగింది.
ముందుగా టీజీ న్యూస్ ప్రేక్షకు ప్రేక్షకులందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మనం అనుకున్నట్లు సంక్రాంతి పండుగ ఎన్నో సంవత్సరాల నుండి మన తరతరాలుగా జరుపుకుంటున్నాం. కాబట్టి ప్రస్తుతం ఇప్పుడు మన మోడర్న్ స్కూల్లో ఎంతో హాయిగా అన్ని మా ప్రిన్సిపల్ మేడం గారు కానీ, వినాయకరావు సారు, శ్రీనివాస్ చారి గారు, మా టీచర్, స్టాఫ్, స్టూడెంట్స్ అందరూ కలిపి చాలా సంతోషంగా అన్ని బొమ్మల కొలువు, భోగి మంటలు, ముగ్గులు అన్ని మేము చాలా సంతోషంగా నేర్చు జరుపుకుంటున్నాం. ఇలాగే మహబూబ్ నగర్లో ప్రతి ఒక్క స్కూల్ కూడా ఇలా ట్రెడిషనల్గా ప్రతి ఒక్క కల్చర్ని ఫాలో కావాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Some అంటే మంచి, క్రాంతి అంటే అడుగు పెట్టడం, సంక్రాంతి అంటే మనం మంచి అడుగులు వేసుకుంటూ నూతన సంవత్సరం ప్రారంభించడం అన్నమాట. అలాగే భోగి మనకు ముగ్గు మూడు మూడు రోజులు జరిగే పండుగ కాబట్టి భోగి, సంక్రాంతి, కనుమ. భోగి అంటే భోగభాగ్యాలు అందించడం. భోగి పండుగ సాధారణంగా జనవరి పదమూడు పద్నాలుగు రోజుల్లో వస్తుంది. అలాగే దక్షిణాయనంలో సూర్యుడు రోజు రోజుకు భూమి వైపుగా కొద్ది కొద్దిగా దక్షిణాయనంలోకి మారుతూ ఉంటారు. అర్ధగోళం భూమికి పోవడం వల్ల అక్కడ చలి వాతావరణం ఎక్కువగా ఉంటుంది. అందుకనే భోగి రోజు భోగి మంటలు వేసుకుంటారు. సంక్రాంతి రో సంక్రాంతి రోజు పొంగలి అనే వంటకం చేస్తారు, తయారు చేస్తారు. దాదాపు ప్రతి ఇళ్ళలో బొబ్బట్లు, జంతికలు, చకిలాలు, తాకలాలు ఇస్తారు. అలాగే గంగిరెద్దులను ఆడించడం మన సాంప్రదాయం. లాస్ట్ రోజు అయినా మనకు థర్డ్ రోజు, మూడో రోజు అయినా కనుమ పండుగ. ఈ మూడో రోజు పశువులను అన్ మంచిగా అలంకరించి వాటితో పాటు వాటిని మంచి కుంకుమ, పసుపు కుంకుమలతో ఆదరించి దా ఎందుకంటే మనకు ఫస్ట్ మొదటిగా వచ్చిన భోగి పళ్ళు, భోగి మనం ఎందుకు చెప్పుకున్నామంటే చలికాలం మనకు దక్షిణాయనంలో ప్రయాణించడు కాబట్టి దక్షిణ రోజులు వచ్చును కాబట్టి దూరం అవుతూ ఉంటుంది కాబట్టి భోగి మంటలు వేసుకుంటాము.
సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. మోడర్న్ స్కూల్లో, ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం స్కూల్ కాబట్టి తెలుగు సాంప్రదాయాలు అసలు వాళ్ళకు తెలుసునా తెలియదా, తెలుసుకుంటే ఏ విధంగా ఉన్నది అనే విషయం లోపల ఇది మనం గణేశాయ నమః అని ఈరోజు ఈ ప్రోగ్రాంతో మనం ప్రతి పండుగను ఏ విధంగా జరుపుకోవాలి. అయితే ఇప్పుడు మనం సంక్రాంతి నెగడు అని చెప్పని మనం వేసుకుంటాం. ఆ చలికి, ఎందుకంటే సంక్రాంతికి సంకలు లేపకుండా చలి ఉంటుందని చెప్పని ఒక సాంప్రదాయం సాంప్రదాయంని మనం అనుభవిస్తూనే ఉన్నాం మనం ఇప్పుడు. కనుక దాని విషయం లోపల నెగడు ఎట్లయితే అందరు కలిసి కట్టెల పొయ్యి, ఇవాళ గ్యాస్ పొయ్యి అయింది, వాళ్ళేమో ఆ చిత్తు కాగితాలు కాగితాలు వేసుకొని దాంట్లో వాళ్ళు కాపుకోవడం కూడడం జరుగుతుంది. తర్వాత నువ్వుల రొట్టెలు నువ్వుల రొట్టెలు తినాలని, తర్వాత పాలు పొంగిస్తాలని చెప్పని, దాని తర్వాత ఈరోజు మనం
Today no special class.
దాన్ని ఏమంటే పాయసము పాయసం చేసుకోవాలని చెప్పని సాంప్రదాయం ఏందో అది ఇవాళ ఎప్పుడు పిల్లలకి తెలియదు కాబట్టి అది ప్రాక్టికల్గా వాళ్ళని చూపించడం, చూపించడానికి ముగ్గులు అది ఏమనంటే ఇవాళ రేపు ఎట్లంటే అంత మోడర్న్ పిల్లలు కాబట్టి ఏదైనా కూడా మనం దాంట్లో టీవీలో చూద్దాం, టీవీలో చూస్తే ముగ్గులు కనిపిస్తాయి కదా అని చెప్పని ఆలో ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి. కానీ వాళ్ళని మేము ఏదైతే అడిగినామో అడగగానే ఎంతోమంది తయారయ్యి వాళ్ళ ముగ్గులు రకరకాల ముగ్గులు దానికి కలర్స్ వేయడం కూడా కనుక ఇవన్నీ కూడా చాలా మంచిగా చేసిండ్రు. తర్వాత మీరు మీరు చూడండి, ఇప్పుడు పదహారు సంవత్సరాల పిల్లలు, దాని లోపల పిల్లలే, పదో క్లాస్ అంటే పదహారు సంవత్సరాలు, పదహారు సంవత్సరాల లోపల పిల్లల్లో వాళ్ళు ఉన్నటువంటి ఇన్హెరెంట్ క్వాలిటీసు, వాళ్ళ లోపల ఉన్నటువంటి దాన్ని ఏమంటాం మనం ఒక విధమైన తెలివితేటలు ఏవైతే అది మనము మనం ఇక్కడ కనపడుతుంది మీకు అందరికీ. ఈ దీన్ని చూసినట్టయితే మనం అన్ని విషయాలు పతంగులు వేయడం, పతంగులు ఎగిరేయడం దానికి ఒక సాంప్రదాయం మనం గుజరాత్ లోపల, మహారాష్ట్ర లోపల, హైదరాబాద్లో కూడా ఆ సాంప్రదాయాన్ని జరుపుతున్నారు. మన మహబూబ్నగర్లో లేదు కాబట్టి మోడర్న్ స్కూల్ నుంచి అది మొదలు పెట్టించినాం. అది మొదలు పెట్టించి రాను రాను అందరు కూడా రావాలి, అందరు కూడా చేయాలి, దీని లోపల పాల్గొనాలి. ఈ సంస్కృతి సంస్కారాలు మనం ఏవైతున్నాయో అవన్నీ మనం పెంపొందించుకోవాలని చెప్పని ఇవన్నీ తెలుపుతున్నాను నేను. కనుక మాకు ఈ విధమైనటువంటి
సంక్రాంతి సందర్భంలో అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మన స్కూల్లో ఏదైతే రేపటి నుంచి సెలవులు ఉన్నాయి కనుక ఈరోజే మళ్ళా ఏడు రోజులు సెలవులు కనుక ఈ రోజులు ఓ కార్యక్రమం, మంచి కార్యక్రమం అటువంటిది ఈ టీచర్లు మన పిల్లలు అందరు కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు ఇక్కడ వాళ్ళ కళల ప్రదర్శన కూడా చేయడం జరిగింది. ముగ్గులు, ఇతర ఇక్కడ పక్కకి ఏదైతే ఎగ్జిబిషన్ బొమ్మలు పెట్టారో అది ఇక్కడ పొయ్యి పాలు వంగ పోసుకోం కానివ్వండి, చలిమంటలు కానివ్వండి, ఇతర ఏదైతే సాంప్రదాయ కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ పద్ధతి ప్రకారంగా ఇక్కడ టీచర్లందరూ కలిసి నిర్వహించడం జరిగింది.
మేడం
మరి ఈ సందర్భంగా ఒక సంక్రాంతి సందర్భమే కాదు, మోడర్న్ హై స్కూల్లో మనకు స్కూల్ డే కానివ్వండి, నేషనల్ ఇండిపెండెన్స్ డే కానివ్వండి, రిపబ్లిక్ డే కానివ్వండి, ఆ సందర్భంలో కూడా బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానికి మన పిల్లలు ప్రత్యేకంగా ఉపాధ్యాయుల సహకారం చాలా ఉంటుంది.
పేరెంట్స్ రేపటి నుంచి హాలిడేస్ ఉన్నాయి మేడం.
అందుకొరకు ఈ ఏ కార్యక్రమం మన సక్సెస్ఫుల్ కావాలన్నా కానీ అందరితో అందరు సహకరిస్తేనే కార్యక్రమం జరుగుతుంది.
ఎయిటీన్త్ రోజు రీఓపెన్ రీఓపెన్ on eighteenth tomorrow holidays declare.
Three children.